నమస్తే అండి, నేను మీ Doctor Pushpalatha, M D general physician from Anandi Multi Speciality Hospital, Kothagudem. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ప్రెగ్నెన్సీలో బీపీ ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా- ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా నివారించాలనేది ఒకసారి చూద్దాం. ప్రెగ్నెన్సీలో మనకి అందరికీ బీపీ పెరగదండి. Only ten to twenty percent మాత్రమే ప్రెగ్నెన్సీ వాళ్ళకి బీపీ అనేది పెరుగుతుంది. దీంట్లో కొన్ని రకాలు ఉంటాయి. అవి ఏంటి అంటే గెస్టేషనల్ హైపర్ టెన్షన్ అంటే బీపీ గనక ఇరవై వారాల తర్వాత వస్తే దాన్ని గెస్టేషనల్ హైపర్ టెన్షన్ అంటారు. క్రానిక్ హైపర్ టెన్షన్ అంటే ఇరవై వారాల తర్వాత వచ్చేదాన్ని క్రానిక్ హైపర్ టెన్షన్ అంటారు. ప్రీ ఎక్లాంప్సియా అంటే బీపీతో పాటు మన ఆర్గాన్స్ అనేవి డ్యామేజ్ అవడం వల్ల, ఎస్పెషల్లీ లివర్ అండ్ కిడ్నీ. ఇంకోటి ఎక్లాంప్సియా అంటే బీపీతో పాటు ఆర్గాన్ డ్యామేజ్ ప్లస్ మనకి ఫిట్స్ అనేది వస్తుంది వీళ్ళకి. సో వీళ్ళకి మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అని అంటే విపరీతమైన హెడ్ఏక్ ఉండడము, చూపు అనేది మందగించడము, లేదా బ్లర్రింగ్ ఆఫ్ విజన్ అంటారు, కాళ్ళ వాపులు ఎక్కువ అవ్వడము, మొహం వాపు రావడము, యూరిన్ అవుట్పుట్ తగ్గిపోవడము, యూరిన్లో ప్రోటీన్ పోవడము, ఇంకా మనకి సడన్గా వీళ్ళకి ఆ, కడుపు నొప్పి రావడము, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి. సో ఎందుకు వస్తుంది ఇదంటే మనకి యూట్రస్కి ప్లస్ ప్లాసెంటాకి ఫీటస్కి మధ్య ఉండే బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోవడం వల్ల. దీన్నే యూట్రోప్లాసెంటల్ ఇన్సఫిషియన్సీ అని అంటారు. సో ఎందుకు వస్తుంది అంటే మెయిన్గా ఏజ్ ఎక్కువ, థర్టీ ఫైవ్ తర్వాత ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడము, ప్లస్ ఒబేసిటీ ఉండడము, లేదా ప్రీవియస్గా హైపర్ టెన్షన్, బీపీ ఉండడము, ఇంకా కొన్ని కొంతమందికి అయితే cigarette smoking, alcohol, especially western కంట్రీస్లో అలాంటివి చూస్తూ ఉంటాం మనం. అండ్ మాల్ న్యూట్రిషన్ వల్ల, ఇన్అడిక్వేట్ డైట్ తీసుకోవడం వల్ల, ఇంకోటి సాల్ట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మనకి బీపీ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో మనం ఏం చేయాలి వీళ్ళని అంటే వీళ్ళకి రెగ్యులర్గా ఫాలో అప్స్ చేసుకోవాలి, బీపీ మానిటరింగ్ చేయాలి. అండ్ వీళ్ళకి ఏ డ్రగ్ సూట్ అవుతుందో అది పెట్టాలి. అది కంటిన్యూస్గా వేసుకుంటున్నారా లేదా చూసుకోవాలి. డోస్ సరిపోతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో బీపీ రావడం వల్ల మదర్కి బేబీకి ఇద్దరికి కూడా ప్రాబ్లం అవుతుందండి. సో ఎస్పెషలీ ఫీ ఫిట్స్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి కోమాలోకి వెళ్ళి మళ్ళీ కోలుకోలేని పరిస్థితి కూడా వస్తుంది. అందుకే వీళ్ళని చాలా జాగ్రత్తగా ఇంటెన్సివ్ కేర్లో ఎలా చూసుకుంటామో పేషెంట్స్ని, అలాగా మనం వీళ్ళని మానిటర్ చేసుకోవాలి. తొందరగా మనకి weeks thirty four thirty six weeks లోపే మనము డెలివరీ అనేది ప్లాన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎస్పెషల్లీ నార్మల్ డెలివరీ కంటే కూడా వీళ్ళకి సెక్షన్ అనేది ప్రిఫరబుల్ ఆప్షన్. సో అది కండిషన్ ఆఫ్ the పేషెంట్ని బట్టి ఉంటుంది అండ్ డాక్టర్ని బట్టి కూడా ఉంటుంది. డ్రగ్స్ అడిక్వేట్గా ఇచ్చేసి డెలివరీ అనేది ప్లాన్ చేసుకుంటే మదర్ అండ్ బేబీ ఇద్దరు కూడా సేఫ్గా ఉంటారు. ఓకేనండి, మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.